ఈరోజు మనం గుత్తి వంకాయ కూర చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు: పావు కిలో వంకాయలు, ఒక గ్లాసు వేరుశనగ, వేయించిన వేరుశనగలు ఒక గ్లాస్, ఈ గ్లాస్తో ఒక గ్లాసు వేరుశనగలు, ఒక పిడికెడు ఎండుమిరపకాయలు, ఒక స్పూను టేబుల్ స్పూను మినపగుండ్లు, ఒక టేబుల్ స్పూను శనగబ్యాళ్ళు, ఒక ఉసిరికాయ అంత చింతపండు, ఒక స్పూన్ వేయించిన ధనియాల పొడి, తగినంత ఉప్పు. మిరపకాయలను నూనె వేసి వేయించుకోవాలి. శనగబ్యాళ్ళను మినపగుండ్లను నూనె లేకుండా వేయించుకోవాలి. చింతపండు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. వంకాయలను ఇలా 4 సైడ్స్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని అందులో మనం తయారు చేసుకున్న పొడిని కూరుకోవాలి. అప్పుడు ఇందాక చూపించిన పదార్థాలన్నీ మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మీకు ఇష్టం ఉంటే దాంట్లో బెల్లం వేసుకోవచ్చు. ఇలా 4 సైడ్స్ కట్ చేసుకొని ఇట్లా కూరుకోవాలండి. కూరుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయలు ఇట్లా 4 సైడ్లో కట్ చేసుకున్న తర్వాత మీరు వెంటనే కూరుకునే పాటైతే ఇలా కూరుకోవాలి. ఇలా కూరుకోవాలి. మేము వెంటనే కూరుకోవడానికి కుదరదు అంటే ఇలా ఉప్పు వేసిన నీళ్ళలో వంకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి వేసుకున్న తర్వాత ఇలా కూరుకోవాలి.
కూరిన వంకాయలని లేయర్ లేయర్గా కుక్కర్లో పెట్టుకొని దాని మీద కాచిన నూనె వేసుకొని, కాచిన నూనె మీద పల్చని చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా వంకాయలు బాగా ఉడికిపోయిన తర్వాత ఇదే పొడిని గ్రేవీలాగా కలుపుకొని దీంట్లో పోసుకొని ఇంకొంతసేపు బాగా ఉడికించుకుంటే గుత్తి వంకాయ రెడీ అవుతుంది. 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీలాగా కలుపుకొని దీంట్లో పోసుకోవాలి.
కెమెరాలో వైట్ కలర్లో కనిపిస్తుంది, కానీ అది బ్రౌన్ కలర్లోనే ఉంది. రెండు ఒకటే పొడి.
ఇదిగోండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, వేడి వేడి గుత్తొంకాయ తినడానికి రెడీ.